Song of the decade కింద రాను బొంబాయికి రాను రాము రాథోడ్ గారు and team. Yes, so let's welcome Ramu Rathod గారు on the dais for the song రాను బొంబాయికి రాను. ఎస్, సో రాము రాథోడ్ గారు ఇప్పుడు పాడతారా, ఆడతారా, ఆడి పాడతారా? అంటే రెండు మీరే కాబట్టి ఏది చేస్తారా అని.
సో ముందుగా వేదిక ముందు వేదిక మీద ఉన్న పెద్దలు, అలాగే వేదిక ముందు ఉన్న ప్రేక్షక దేవుళ్ళు. ప్రేక్షక దేవుళ్ళు ఎందుకు అంటున్నానంటే ఏ దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు. సో మాలాంటి కళాకారులకి ఆడియన్సే దిక్కు కాబట్టి సో మీరు లేకపోతే మేము లేము. నిజంగా ఎక్కడ మహబూబ్ నగర్, పాలమూరు, ఎక్కడ భూత్పూర్, ఎక్కడ గోప్లాపూర్ అనే చిన్న గ్రామం, ఎక్కడ బొంబాయి. సో అంటే బొంబాయి అనేది బతుకుదెరువు కోసం వెళ్ళి వెళ్ళిన మా మమ్మీ డాడీ. సో ఆ బొంబాయి అనే పాట రాను బొంబాయికి రాను అంటే నా ఉద్దేశం ఏంటంటే మా అమ్మ మా డాడీని తీసుకెళ్తూ మా మా డాడీ మా అమ్మని తీసుకోబోతుండే పనికి. సో మా అమ్మ నేను రాను రాను అంటుండే, ఊకే ఎందుకు తీసుకోబోతావు నన్ను, నేను నాకు చేత అయితే లేదని చెప్పి అంటున్న సందర్భంలో నేను రాను బొంబాయికి రాను అని చెప్పేసి మా అమ్మ అంటుంటే ఆ పాటని నేను ఆ మాటని నేను పాట రూపంలో మలిచి రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, అద్దాల మేడలున్నాయే మేడల్లా మంచి సీరలున్నాయే. సో ఆ విధంగా ఆ పాటని క్రియేట్ చేయడం జరిగింది. సో నిజంగా మనిషి తలుచుకుంటే ఏదన్నా సాధించగలుగుతాడు అని చెప్పి నేను చిన్నప్పుడు నేను నేర్చుకున్నా. సో అదే దిశగా నేను ముందుకు వెళ్ళినా. సో ఈరోజు Padmamohana అవార్డ్స్ వారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నందుకు నిజంగా నా పూర్వజన్మ సుకృతం. Thank you, thank you so much Suman sir. చిన్నప్పటి నుంచి మనమందరం టీవీలలో చూస్తుండే, అండ్ నవీన్ అన్న అండ్ మేడం. సో ఇక్కడ చాలా పెద్ద పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు. నిజంగా పేరు పేరున ధన్యవాదాలు అండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఈ అవార్డు తీసుకుంటాను అని చెప్పి. యా తప్పకుండా నేను మీలో ఒక్కడిని.
నేను మీలో ఒకడిని. సో ఈరోజు ఈ అవార్డు అనేది నిజంగా చాలా బూస్ట్ని ఇస్తుంది. సో నాలాగా నాలాగా ముందుగా సో ముందుకు వచ్చే వాళ్ళకు కూడా చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుందని చెప్పేసి నేను ఆశిస్తున్నా. So thank you so much sir. నిజంగా ఇంకా ఇలాంటి అవార్డ్ ఫంక్షన్స్ మీరు ఇంకా చాలా చేసుకోవాలి అండ్ మాలాంటి కళాకారులకి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి కూడా నా పాదాభివందనాలు. అండ్ ఈ అవార్డు వచ్చేసి మా తల్లిదండ్రులకి, తర్వాత నన్ను సపోర్ట్ చేసిన మా ప్రొడ్యూసర్ వల్లి గారికి ఒక్కసారి ఇక్కడే ఉన్నారు. సో ఆయన లేకపోతే ఈ- ఈ పాట బయటికి రాదు. సో వల్లి గారు ఒక్కసారి ప్లీజ్ నా సో సో మా ప్రొడ్యూసర్ గారు, so thank you so much. And మా గురువులకి ప్రతి ఒక్కరికి కూడా ఈ అవార్డు అంకితం. Thank you, thank you so much.
Ramu గారు, పాట మీకోసం మేమే ప్లే చేస్తాము. సో పాట కంటే, అంటే ఇందాక ఎలాగో ఒక నాలుగు లైన్స్ పాడారు ఆల్రెడీ, డాన్స్ చూడాలని కోరిక అన్నమాట దానికి.
Yeah, definitely definitely thank you, thank you.
Yeah, So yes, ఆ సాంగ్ని ప్లే చేయండి.
సో ఒక్క నిమిషం. సో
ఓకే.
రీసెంట్గానే యూట్యూబ్ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఏం జరిగిందంటే, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వరల్డ్లో టాప్ టూ పాటగా ఇది నిలిచింది.
Wow
Total two thousand twenty five YouTube వ్యూస్లో ఇప్పుడు నియర్ బై ఆరు వందల ఎనభై మిలియన్స్ ప్రజెంట్ రన్నింగ్లో ఉంది. ప్రతిరోజు లక్షన్నర, వన్ మిలియన్ అంటే పది లక్షల వ్యూస్ పోతుంది. సో అదంతా మీరు ఇచ్చిన ప్రేమ. So thank you, thank you, thank you so much.
రాను నే రాను రాను బొంబాయికి రాను.
వావ్, అస్సలు కాసేపు స్టేజ్ అంతా దద్దరిల్లిపోయింది. Not only stage, అక్కడ అసలు చూస్తున్న వాళ్ళు కావచ్చు, ఇక్కడ గెస్ట్లు కావచ్చు, అందరూ అలా మెస్మరైజ్ అయిపోయారు. అసలు నిజంగా స్ప్రింగ్ స్ప్రింగ్ తిరిగినట్టే ఉందండి కాసేపటి, ఇటు నుంచి మొదలయ్యి అలా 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 అలా. That was fantastic Ramu Rathod గారు.
వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న ఎనర్జీ, వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న energy. So thank you.
Great అండి. Thank you, thank you once again and congratulations Ramu Rathod గారు.